ఛానలుకి స్వాగతం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా వచ్చే మూడు నెలల్లో మిథున రాశివారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే మిథున రాశివారి యొక్క గోచార ఫలితాలు వచ్చే మూడు నెలల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో మూడవది. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. ఈ మిథున రాశి విశ్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవం, అనేక రంగాల గురించిన అవగాహన ఈ మిథున రాశి వారికి చిన్నతనం నుండే అలవాడుతుంది. మిథున రాశివారు అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. అయితే మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలు రాబోయే మూడు నెలల్లో కనుక చూసినట్లయితే ఎక్కువ మట్టుకు శుభ ఫలితాలే వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా ఎటువంటి ఫలితాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి ఫలితాలు మీకు దక్కబోతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక ఎవరైతే నిరాశలో ఉన్నారో ఈ సమయంలో చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, లేకపోతే పొజిషన్ కావచ్చు, అన్ని విధాలుగా ఆ ఉద్యోగం మీకు నచ్చటం, ఆ ఉద్యోగంలో జాయిన్ కావటం, ఇటువంటి మంచి ఫలితం మిథున రాశికి చెందిన ఉద్యోగార్థుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే ప్రమోషన్ కోసం ఎదురు చూసేవారు ఈ సమయంలో చక్కటి శుభవార్తను వింటారు. అలాగే ఎంతో కాలంగా ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న ఉద్యోగస్తులు కూడా శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మీ యొక్క జీవితంలో ఈ సమయంలో తోటి ఉద్యోగస్తులతో విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ పై అధికారులు మీపైన కొంచెం కోపాన్ని ప్రదర్శించే సందర్భాలు కూడా రావచ్చు. కాబట్టి మీరు చేసే పని విషయంలో పెండింగ్లో పెట్టటం కానీ పొరపాటు చేయటం కానీ అస్సలు చేయకూడదు. అలాగే ఈ సమయంలో వ్యాపారం బాగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా అధిక లాభాలు లేకపోయినప్పటికీ నష్టాలు కూడా ఉండవు. సాధారణంగా మీ యొక్క వ్యాపారం అనేది సాగిపోతుంది. కొన్ని సందర్భాల్లో ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చక్కటి వ్యాపార భాగస్వాములు లభిస్తారు. నూతన పెట్టుబడులకు, వ్యాపారాన్ని విస్తరించడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. అలాగే ఈ యొక్క మిథున రాశివారు వివాహం కోసం కానీ సంతానం కోసం కానీ ఎదురు చూస్తున్నవారు ఈ సమయంలో శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ సమయంలో భార్యాభర్తల మధ్య కొంత విభేదకరమైన వాతావరణం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. సన్నిహితులతో కానీ ఆత్మీయులతో కానీ కొన్ని విభేదాలు తలెత్తే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గృహిణులకు ఇరుగు పొరుగు వారి నుండి కొంత ప్రతికూల వాతావరణం అనేది కనిపిస్తుంది. మీ ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా వారు ప్రవర్తిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థిక పరంగా మాత్రం రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా మిథున రాశివారు డబ్బును సంపాదించబోతున్నారు. చేపట్టిన పనిలో విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఎటువంటి అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఈ సమయంలో అద్భుతమైన విజయాలను కూడా పొందుకోబోతున్నారు. ఈ విధంగా వచ్చే మూడు నెలల్లో మిథున రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అంటే ఎక్కువ మట్టుకు శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న అంశాలు మాత్రం వీరికి ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. శివారాధన వీరికి మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ శుభ ఫలితాలను ఇస్తుంది. లక్ష్మీ సహస్రనామం పఠించండి. ఆర్థికంగా ఎంతో పురోగతి సాధించగలుగుతారు. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా చక్కటి ఫలితాన్ని మీరు పొందుకుంటారు. పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందజేయండి. ఇది మీకు ఎంతో శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించడానికి ప్రయత్నం చేయండి. సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతో మీరు మంచి ఫలితాలనైతే పొందుకుంటారు. చూశారు కదండి, వచ్చే మూడు నెలల్లో మిథున రాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, ఏ ఏ అంశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.